హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు ఆదివారం ఏట మాంసం చేస్తున్నాను. కానీ దానికి ముందు మీకు ఒక మాట చెప్పాలి. ఏంటంటే ఫ్రెండ్స్, మన చుట్టాల ఇళ్ళకి, తెలిసిన వాళ్ళ ఇళ్ళకి పోతే చాలామంది అసలు భోజనాలు పెట్టేది చాలాసార్లు నేను చెప్పాను. భోజనాలు పెట్టేటప్పుడు చాలా ఇబ్బంది పెడతారు. ఎలా అంటే మనం బంతిలో కూర్చున్నాం అనుకోండి, కూర వేయాలంటే అసలు ఎంత ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్. చాలామంది 10 మందిలో ఒక ఇద్దరు ముగ్గురే, అందరినీ కాదు నేను అనేది, చుట్టాలందరినీ అయితే కాదు నేను అనేది, 10 మంది చుట్టాలలో ఒక ఇద్దరు ముగ్గురు చుట్టాలు ఉంటారు కదా, చెప్తున్న అందాజుగా. వాళ్ళు ఫ్రెండ్స్ అసలు భోజనం పెట్టాలంటే, కూర వేయాలంటే ఎంత కష్టపడతారంటే నిజంగా మనం తిననట్టుగా అసలు అది ఏంటో నాకు అర్థం కాదు. అది వాళ్ళు స్వార్థమో లేకుంటే ఏం పిచ్చి చేష్టలో కానీ నాకైతే తెలియదు. కానీ ఫ్రెండ్స్ నిజం చెప్తున్నాను, చాలా మందికి నేను దాదాపు ఒక 3-4 ఫంక్షన్లకు పోయినప్పుడు అలా అవమానం పడ్డాను నిజంగా. ఏట మాంసం అంటే ఏంది ఫ్రెండ్స్? అదేంది, అదేమన్నా పెద్ద పుడింగా? ఏట అంటే అన్ని మాంసాల కంటే అదేమన్నా గొప్పనా ఫ్రెండ్స్? అసలు మాంసం వేయటానికి 1-2 ముక్కలు వేయటానికి కూడా వామ్మో వాయు అని గడగడగడ వణుకుతారు. మనం తినమా? ఇప్పుడు వాళ్ళ ఫంక్షన్లకి మనం వెళ్తే ఒక 500 వేస్తాం, ఏమంటారు దాన్ని, ఏమంటారు, చందా కాదు, అదేమంటారు, వాళ్ళకి అమ్మాయి తరపునో అబ్బాయి తరపునో కట్నం వేస్తాం కదా, అదొక 500, 1000 రూపాయలు, 2000 ఏదో మన దోచినంత వేస్తాం. ఛార్జీలు పెట్టుకొని కూడా పోతాం పని కట్టుకొని. అయినా సరే ఆ 1000 రూపాయలు పెడితే మనకు ఒక కేజీ ఆట మాంసం రాదా? అయినా సరే మనం అదంతా వదిలేసుకొని చుట్టాలు పిలిచారు కదా అని ప్రేమతో మనం పని కట్టుకొని ఈ ఎండలల్లో కాళ్ళు కాళ్ళు కొట్టుకుంటూ పోతే, పోయి కనీసం ఎట్లంటే మనం ముడ్డెండ పెట్టుకొని రావాలి. ఆయమన్నాక బువ్వ పెట్టరండి. ఏంది ఆ మాత్రానికి ఎందుకు పిలవాలా? ఏం మనుషులు, ఏం చుట్టాలు ఆ మాత్రానికి? ఆ మాత్రం బంధుత్వం ఎందుకు? మాకు లేకనా మీ ఇళ్ళకి వచ్చేది? అసలు నాకు ఎంత బాధ అనిపిస్తుందో ఫ్రెండ్స్ నిజంగా. అసలు ఒక మాట చెప్పాలంటే మా ఆయన ఒక మేకను తీసుకురా, కొనక్కరా, దాన్ని తిన్నన్ని రోజులు తిని ఒక 2-3 రోజులు తిని మోకం విరిచేదాకా మిగతాది ఎండకి ఎండేసుకొని రోజు ఎంత వండుకొని తింటా అన్నా కానీ ఒక ఏట మాంసం తెస్తాడు. ఒక మేకని 20-30 వేల రూపాయలు అయినా పర్లేదని తీసుకొస్తాడు. అయినా సరే బంధువులు పిలిచారు కదా ప్రేమతో వెళ్తే అసలు బో పెడతానికి కూడా ఎంత కరువు కరువు చేస్తారు ఫ్రెండ్స్. నిజంగా చుట్టాలని ఏమనాలి నిజంగా, అసలుకి చాలా చిరాకు అనిపిస్తుంది. నేనైతే అలా చేయలే ఫ్రెండ్స్. నా ఇంటికి ఎవరు వచ్చినా ఏ చుట్టం వచ్చినా కానీ కడుపు నిండా పెట్టి పంపిస్తా. ఆ మనసు నాకుంది. నిజం చెప్తున్నా కదా, నేను తిన్నా తినకపోయినా కానీ నేను మాత్రం నా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే వాళ్ళ కడుపు నిండా 2 పూట్ల పెట్టి పంపిస్తా. ఆ మంచి మనసు అయితే నాకుంది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను. అసలు వాళ్ళు ఎందుకు అట్లా, వాళ్ళు తిన్నోళ్ళు అట్లా చేస్తారు, నా దగ్గరకు వచ్చి తిన్నోళ్ళు అట్లా చేస్తారు మరీ పని కట్టుకొని.
వాళ్ళకి నన్ను చూస్తే వారవలేనితనమో లేకుంటే ఏంటో నాకైతే అర్థం కాదు, కానీ బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, చుట్టాలు ఇళ్ళలోకి వస్తే బంధువులు భోజనానికి వెళ్ళినప్పుడు కొంచెం మర్యాదగా పెట్టండి. దగ్గరుండి పెట్టకపోయినా కానీ బంతిలో మంచిగా అయిపోయాయి చెవులు కొరుక్కుంటారు. నేను బంతిలో కూర్చుంటే చాలు వెంటనే వాడికి ఉంటాడు కదా, భోజనాలు పెట్టేటోడు ఉంటాడు కదా, వాడికి వెంటనే చెవులు కొరుకుతారు. ఏంది అంత లేకితనం నిజంగా ఫ్రెండ్స్, అలా చేయకండి. నిజంగా చుట్టాలు మీరు అలా చేయకండి, బంధువులు అట్లా చేస్తారు ఫ్రెండ్స్. నిజంగా బాధ అనిపిస్తుంది నాకు. అయినా సరే వాళ్ళని అనుకోవడం కూడా వేస్ట్. అసలు అది మొన్ననే ఎన్ని రోజులు కాలే ఫ్రెండ్స్, వారం క్రితమే అట్లా అవమానం పడ్డాను. ఆ బాధతోటి నేనైతే 2-3 రోజులు మనిషిని కాలే, నన్ను ఏంది ఇట్లా చేశారు అని కొంచెం బాధ అనిపించింది. మా వారు ఈరోజు 1 కేజీ ఆటమాంసం అయితే తెప్పించారు. నువ్వు తినమ్మా, వండుకో, మంచిగా కడుపు నిండా తినరా. కడుపు నిండా తింటాం కాదు ఫ్రెండ్స్, తిన్న నాలుగైనా ముక్కలైనా కానీ మనం తృప్తిగా తింటాం ఆనందంగా. వాళ్ళు మనస్ఫూర్తిగా పెడితే వాళ్ళు పులుసు పోసినా కానీ ఏమనిపించదు. కానీ మరీ పని కట్టుకొని నిలబడి చెవులు కొరికి వాడికి ఏపీకోకుండా చూస్తారు చూడు, అక్కడ బాధ అనిపిస్తుంది. ఇది లేకితనమో లేకుంటే ఎల్తి పడ్డనో అనుకోకండి, బాధ, ఆ బాధను మీకు చెప్పాను అంతే. సరే వదిలేయండి. ఈరోజైతే 1 కేజీ ఆట మాంసం సండే స్పెషల్ తెప్పించాను. మంచిగా వండుకొని మంచిగా బాస్మతి రైస్ తోటి మంచిగా బిర్యానీ చేసేసి పుష్టిగా తిందాం అనుకుంటున్నాను. ఈరోజైతే వండుతున్నా ఫ్రెండ్స్. ఓకే, ఆయిల్ అయితే కాగింది. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి రెడీగా ఉంచాను. దానికి ముందు కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా అవన్నీ కొంచెం వేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఒక 2 ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఒక 4 కట్ చేసి రెడీగా ఉంచా. ఇవి చక్కగా మంచి దోరగా వేగాలి. ఆనియన్ అయితే మంచిగా వేగుతుందన్నమాట. నాకు ఏంటంటే ఫ్రెండ్స్, ఇంటికి వస్తే నేను బాధపడతాను, ఇట్లా చుట్టాలు ఇట్లా చేశారు అని బాధపడితే పాపం మా వారు నీకే నేను చెప్తారు, ముందే చెప్తారు, వెళ్ళొద్దు, వెళ్ళి బాధపడద్దు అని అంటారు. అయినా సరే నేను మనోళ్ళు కదా, మన రక్తం కదా అని నేను వెళ్తాను. వెళ్ళి అవమానం పడి ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉంటా. నేనేంటంటే అక్కడ ఎవరితో ఏం మాట్లాడలేను, ఇక చుట్టాలలో ఇట్లా చేశారు అని ఇక వాళ్ళతో నేనేం మాట్లాడను, బాధతోటి ఇక ఇంటికి వచ్చేస్తా. వచ్చేసి ఒక 2-3 రోజులు అయితే ఏడుస్తా ఫ్రెండ్స్, ఇట్లా చేశారు, నన్ను ఎందుకు ఇట్లా చేశారు అని కొంచెం బాధ అనిపిస్తుంది. పుదీనా వేస్తున్నాను. ఇక మా వారు పాపం బాధపడతారు, వెళ్ళొద్దురా, వెళ్ళి నువ్వు ఇట్లా బాధపడొద్దు అని అంటారు. కానీ అంత మనోళ్ళే కదా అని నేను వెళ్తా ఫ్రెండ్స్. నన్ను చాలామంది అంతే అట్లా అవమానిస్తారు, ఎందుకో నాకు అర్థం కాదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఒక 2-3 చెంచాల మందం వేస్తున్నాను, కేజీ కాబట్టి మంచిగా ఉంటుంది అనమాట. ఒకసారి కలుపుకుందాం. కొంచెం పసుపు వేస్తాను. ఇది చాలాసార్లు ఫ్రెండ్స్, ఒక చెంచాడు పసుపు. మంచిగా ఒకసారి కలిపేసుకుందాము.
మనకి లేనట్లుగా అట్లా చేయకూడదు. ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే మనం చుట్టమైనా బంధువైనా కాకపోయినా కానీ, ఇంకా నేను బంధువుల ఇళ్ళకి కాకుండా వేరే వాళ్ళ ఇళ్ళలో పోతే నాకు ఎంతో మర్యాద ఇస్తారు నిజంగా. అసలు వాళ్ళు చక్కగా కూర్చోబెట్టి చాలా మర్యాద ఇచ్చి అసలు పాటికి 10 సార్లు తినరా అని చెప్తూ ఉంటారు. అట్లాంటిది బంధువుల దగ్గరికి వెళ్తే మాత్రానికి నన్ను ఎందుకో వారలేరో మరి ఏంటో కానీ అవమానిస్తారు. మాంసం అయితే నేను ఒక 5-6 సార్లు శుభ్రంగా కడిగేసి ఉంచాను మంచిగా. మళ్ళీ ఒకసారి వాటర్తోనే ఇట్లా కడిగి జలపరించుకుంటూ వేస్తున్నాను. కేజీ మాంసం అనమాట, యాట మాంసం మనకి లేనట్లుగా. ఇప్పుడు చూడండి, కేజీ మాంసం తెచ్చుకున్నాం మేము ముగ్గురం నలుగురం, పాప బాబు చిన్నపిల్లలు ఇద్దరు. వాళ్ళు ఏం తింటారు, నేను మా వారు. సరిపోదా? ఎక్కువ ఎక్కువ నేను హాఫ్ కిలోనే తింటా మా వారితోటి. హాఫ్ కిలోనే మనకి ఎక్కువ ఎక్కువ అని అంటే ఏం కాదు, పిల్లలు ఉన్న పని కదా అని ఎప్పుడైనా కేజీ తెస్తారు మా వారు. మాకేదో లేనట్లుగా అసలు ఎంత బాధ అనిపిస్తుందో ఫ్రెండ్స్ నిజంగా. అది కొంచెం ఈ విషయంలో మాత్రానికి నేను చాలా ఫీల్ అవుతూ ఉంటాను. మంచిగా కలిపేశాను కదా, ఇది మంచిగా ఒక 10 నిమిషాలు అయితే చక్కగా ఉడకనిద్దాము. ఫస్ట్ ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి వాటర్ పోయాలి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనిస్తాను. ఒక్కసారి కూర ఎలా ఉందో చూద్దాము. చక్కగా ఉడుకుతుంది కదా. మనము కేజీ కాబట్టికి నేను ఒక పావు కేజీ అయితే టమాటాలు తీసుకున్నాను. పావు కేజీకి 1-2 కాయలు ఎక్కువ అనమాట. ఇందులోనే ఉప్పు వేస్తున్నాను. ఉప్పు బాగానే ఒక 2 చెంచాలు ఉంటుంది, సరిపోతుంది. ఒకసారి అంతా కలిపేద్దాం. ఒకసారి అంతా కలిపేసుకుందాం. పోయిన ఆదివారం ఈ ఆదివారం దాకా కోపం తగ్గలే ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా కదా. ఇది దీనిపైన మంచిగా ఉప్పు వేసాను కదా, టమాటాలు వేసేసాను. కారము ఒక 4 వేస్తా, ఎక్కువేను, ఒక 4 చెంచాలే చాలు. అంటే మటన్ కదా కొంచెం ఎక్కువ వేసుకుందాం, ఒక 5 చాలులేండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి మంచిగా. ఆ పచ్చి వాసన కారం అంతా పోయేలాగా మంచిగా ఒక 5 నిమిషాలు ఉడకబెట్టేద్దాం. కూర చూద్దాము. చక్కగా ఉడికేసింది చూసారు కదా, కారం మొత్తం టమాటాలు అన్నీ ఉడికినాయి కదా. ఇప్పుడు ఎసరబోద్దాం.
ఒక లోటాడైతే ఎసరు పోస్తున్నాను. ఓకే, ఇది చిక్కగా మంచిగా రావాలన్నమాట. ఆగు చిన్న, చిక్కగా వస్తుంది అనమాట. మంచిగా మరగబెట్టేయాల. ఒక పావు గంట చక్కగా మరగబెడదాం ఫ్రెండ్స్. కొంచెం ఎసరు పోస్తున్నా, ఇంకొక చిన్న కప్పెడ మందం పోస్తున్నా. ఎందుకంటే ఇదంతా మరగాల, మంచిగా ఇనికిద్ది అనమాట. దగ్గర చిక్కబడాలి. దాదాపు ఒక పావు గంట 20 నిమిషాలు అయితే నేను మరగబెడతాను. ఓకే ఫ్రెండ్స్, పొంగు పట్టి ఇప్పుడే మరుగుతుందనమాట కూర. వెంటనే మరుగుతుంది వేడికి. దాదాపు ఒక పావు గంట చక్కగా మరగనిద్దాం. చిక్కబడాలన్నమాట కూర, బాగుంటుంది. కూర ఒక్కసారి చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఎసరు మాత్రం చక్కగా దగ్గరకు వచ్చేసింది. అప్పుడు చాలా పోసాను కదా, ఒక 2-3 గ్లాసుల మందం పోసిన, దగ్గరకు వచ్చిందనమాట. ఇంకొక 5 నిమిషాలు 10 నిమిషాలు చక్కగా ఉడకనివ్వాలి. నల్లి బొక్క అంటారు దీన్ని. నల్లి బొక్క కూడా చక్కగా ఉడికింది. ఇంకొక 5-10 నిమిషాలు ఉడకనిద్దాం. ఒక ముక్క తీసుకుందంట, మూత పెట్టేస్తున్నా, ఇస్తా. కూర చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా, చక్కగా నూనె తెప్ప కూడా వచ్చేసింది. చక్కగా మంచిగా దగ్గరకు అయిందనమాట. చిక్కబడ్డ చూసారు కదా, మంచిగా చాలా బాగుంది, దగ్గరకు వచ్చేసింది. మసాలా వేసేద్దాము. మసాలా ఇంట్లోదే అనమాట. ధనియాలు, గరం మసాలా ఒక చెంచాడు మసాలా వేస్తున్నాను. దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసి ఒక 2 సెకండ్లు అలా ఉంచేసి బంద్ చేద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా యాట మాంసం ఫ్రెండ్స్, సింపుల్గా ఇలా తయారు చేసుకోండి ఇంట్లో. మనం ఎవరింటికి పోనవసరం లేదు, మన ఇంట్లో మనం చక్కగా వండుకొని తిందాం friends. Okay, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.